కాన్సెప్ట్ ఆఫ్ పాలిటిక్స్ నడుస్తున్నాయి.
హ్మ్.
అంటే ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళ తరపున ఓడిపోయిన వాళ్ళైనా సరే వాళ్ళే ఇన్ఛార్జ్.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు గద్దె రామ్మోహన్ గెలుచున్నారు విజయవాడ ఈస్ట్, కానీ అక్కడ ఈ యాక్టివిటీస్ అంతా కూడా దేవినేని అవినాషే చూశాడు.
హ్మ్. హ్మ్.
అంటే పేరుకి ఆయన ఎమ్మెల్యే, పనంతా కూడా దేవినేని అవినాషే చూసుకున్నాడు.
అవును. హ్మ్. హ్మ్.
అక్కడ ఏం వేయాలన్నా, రోడ్డు వేయాలన్నా, కాలువ కట్టాలన్నా ఇవన్నీ కూడా దేవినేని అవినాష్ చెప్పినట్టే నడిచినాయి.
హ్మ్. హ్మ్.
మరి అలాగని దేవినేని అవినాష్ గెలిపించారా జనం?
హ్మ్. హ్మ్.
కాబట్టి ప్రాక్టికల్గా ఇది ఒక సంప్రదాయం అయిపోయింది.
హ్మ్.
ఎవరైతే ఓడిపోయినటువంటి నాయకు, అంటే అధికారంలో ఉన్న పార్టీ వాళ్ళు ఒక నియోజకవర్గంలో ఓడినా వాళ్ళే ఎమ్మెల్యేలు పరోక్షంగా.
అవును. హ్మ్. హ్మ్.
ఆ సంప్రదాయాన్ని ప్రజలు అంగీకరిస్తున్నారు, లేదా ప్రజలు దాని మీద సీరియస్గా తీర్పు చెప్పట్లేదు.
హ్మ్. హ్మ్.
అంటే పర్టికులర్గా ఒక స్టేట్ వైడ్ కాన్సెప్ట్తో చూస్తున్నారు తప్పించి ఓ లోకల్ వైడ్ కాన్సెప్ట్ని చూడట్లేదు.
హ్మ్.
వీళ్ళు ఏం చూస్తున్నారు, అక్కడ పనులు చేయకపోతే మనల్ని పట్టించుకోరు రేపు పొద్దున అన్నటువంటి ఉద్దేశంతో ప్రత్యేకించి ఇటుకొచ్చేయడం అన్నటువంటిది నేర్చుకుంటున్నారు.
హ్మ్. ప్రతిపక్షంలో ఉన్న ఎమ్మెల్యేలు అంటే వాళ్ళ పార్టీ అధికారంలోకి రాలేకపోయినా వాళ్ళ ఎమ్మెల్యేలకు గెలిచినా మీరు అన్నట్టు వాళ్ళ వ్యాపారాల కోసం, వాళ్ళ స్వప్రయోజనం కోసం పార్టీ మారుతారు. ప్రతిపక్షంలోకి వచ్చి ఓడిపోయిన ఎమ్మెల్యేల సంగతి, మాజీలైన వాళ్ళు, వాళ్ళకి థ్రెట్ ఉంటుందా? ఇన్సెక్యూర్డ్ ఫీలింగ్ వల్లే వాళ్ళు మారాలనుకుంటున్నారు. ఇప్పుడు వైసీపీలో ఆదాల ప్రభాకర్ రెడ్డి వాళ్ళ కీలక ఇన్ఛార్జ్ అంట ఆయన ఎవరు, ఆయన పేరు ఏదో ఉంది, వైవి రామిరెడ్డి, ఇలాంటి వాళ్ళు కొంతమంది, లేదంటే భరత్, రాజమండ్రి మాజీ ఎంపీ భరత్ వాళ్ళ ముఖ్య అనుచరులు కొంతమంది ఇప్పుడు టీడీపీతో టచ్లో ఉన్నారు, ఆల్రెడీ మారడానికి సిద్ధంగా ఉన్నారు. అంటే వాళ్ళ మీద దాడులు జరుగుతాయనో, లేదంటే వీళ్ళు మొన్నటి వరకు ప్రభుత్వంలో వాళ్ళు వీళ్ళు కూడా ఇళ్ల మీద వ్యాపారాల మీద దాడులు చేశారు గట్రా, IT దాడులు ఇలాంటి దాని వల్ల ఇన్సెక్యూర్డ్ ఫీల్ అవుతారు, అందుకు మారిపోతారు వీళ్ళందరూ.
ఆ లెక్కనైతే అసలు ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం వాళ్ళు ఎవరు వ్యాపారం చేయకూడదు, ఉద్యోగం చేయకూడదు, అందరూ సగ్గానే చేసుకున్నారు కదా.
హ్మ్.
ఇంకా వైసీపీ గవర్నమెంట్ తిట్టింది తిట్టకుండా ఎవరు తిట్టారు, లీగల్గా సపోర్ట్ అన్నీ కూడా వచ్చినాయి.
హ్మ్.
కానీ ఎక్కడ బ్రతకలేదు వాళ్ళు.
హ్మ్. హ్మ్.